రెండో అధ్యాయంలో ఇరవై ఒకటో అధ్యాయంలో ముప్పై తొమ్మిదవ ప్రకరణం గురించి తెలుసు. అందులో ఇరవై ఐదో దాని గురించి తెలుసుకోబోతున్నాం. మార్గ మధ్యమున నష్టమైన వాటికి, అపహరించబడిన వాటికి పరిహారమిచ్చుకొనవలెను. విదేశముల నుండి వచ్చిన సా సార్ధములోని ఎక్కువ విలువలు గల వస్తువులకు తక్కువ విలువలు గల వస్తువులను పరీక్షించి వాటి విలువలను తెలి తెలుపు పత్రమును ఇచ్చి వాటిపై ముద్ర వేసి శుల్కాధ్యక్షుని వద్దకు పంపాను. లేదా వర్తక వేషమును ధరించిన గూఢచారి స్వార్థ ప్రమాణమును రాజునకు తెలియజేయవచ్చును. రాజు దాని సహాయముతో తన సర్వజ్ఞముతోను ప్రకటించుటకై శుల్కాధ్యక్షునికి సార్ధ ప్రమాణమును తెలియజేయవలెను. అటు తర్వాత అధ్యక్షుడు సార్ధమును సమీపించి ఆయా వర్తుల వర్తకులు సారభాండములు, పలుగు భాండములు ఇవి దాపరికము ఉండరాదు, ఇది మహారాజు ప్రభావం అని చెప్పవలెను. పలుగు భాండములను దా దాచువానికి శుల్కమునకు ఎనిమిది రెట్లు దండము, సారభాండములు దాచువానికి సర్వాపహరణమే శిక్ష. దేశమునకు పీడను కలిగించినట్టు ఫలహీనములైనట్టు వస్తువులను లోపలికి రానివ్వకూడదు. మహోపకారము గావించి వస్తువులను, దుర్భములను, విత్తనములను శుల్కగ్రహితముగా లోపలికి రానివ్వవలెను. ఇది అధ్యక్ష ప్రచారం రెండో అధ్యాయం శుల్కాధ్యక్షుడు అనే ఇరవై ఒకటో అధ్యాయం.